ఉన్నారు శ్రీమతి నారా భువనేశ్వరి గారు. ప్రజలందరూ కూడా ఆత్మీయంగా ఈ 6 నెలల కాలంలో ఆమె ఈ పర్యటనలో ఆత్మీయంగా భువనమ్మ అని సంబంధాన్ని ఏర్పరచుకున్నటువంటి భువనేశ్వరి గారు ఈరోజు వేదిక మీదకి రాబోతా ఉన్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, రేపటి ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని పూర్తిగా తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉంది. మే 13వ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఈ రాక్షస ప్రభుత్వాన్ని నిర్మూలించడానికి అందరూ కూడా బటన్ నొక్కి వైఎస్ఆర్సిపి ఆ ఊపిరిని తీసివేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి.
మనం ఎదురు చూస్తున్న మన అభిమాన నాయకురాలు నారా chandrababu naidu గారు సతీమణి నారా భువనేశ్వరి గారి గట్టిగా మీ చప్పట్లతో స్వాగతం పలుకుతూ ఉన్నాం. అదే విధంగా విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారిని కూడా మీ అందరి చప్పట్లతో వేదిక మీదగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఏ కార్యక్రమాన్ని కూడా తన స్టేటస్ ని ఉపయోగించుకోకుండా ఎంతసేపటికి కూడా సేవ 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 భావంతో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ను స్థాపించి ఆ ట్రస్ట్ ద్వారా కొన్ని లక్షల మందికి ఆదుకున్న మహాసాధ్వి, ప్రతి ఒక్కరికి కూడా అనేక సేవలు, దాదాపు 23 సేవల్ని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కాకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా సొంత బిడ్డలలాగా భావించే అమ్మ భువనమ్మ గారు.
అదిగదిగో మన భువనమ్మ 25 పార్లమెంట్లు తిరిగి 9000 కిలోమీటర్ల పైచిలుకు ప్రయాణం చేసి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి నేనున్నానని భరోసానిస్తూ ఈ రోజు తిరువూరులో జరిగే నిజం గెలవాలి బహిరంగ సభకు విచ్చేసిన నారా భువనేశ్వరి గారికి మీ అందరి కరతాళ స్వాగతం పలుకుతున్నాం.
పులి బిడ్డ నేను, పులి బిడ్డ పులి, చివరి వరకు నేను పులిగానే ఉంటాను.
నిజం గెలవాలి, నిజమే గెలవాలి, నిజం గెలవాలి, నిజమే గెలవాలి.
వాళ్ళది ధన బలం, మనది ప్రజాబలం. ఆయన కోసం మీరందరూ పడే కష్టం నేను నా కళ్ళారా ఆ 53 రోజులు నేను చూశాను. అందుకే నేను నిర్ణయించుకున్నాను, ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఓదార్చాలి, నేనున్నానని ఆడవాళ్ళకి కానీ ఆ కుటుంబం కానీ నేను భరోసా ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను.
అశేష జనవాహిని మహిళా సోదరి మనందరూ కూడా ఈ రోజు నారా భువనేశ్వరి గారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడా ఎప్పుడా అని ఎన్నో గంటల నుంచి ఎండున్నా వానున్నా లెక్క చేయకుండా తిరువూరు నియోజకవర్గంలోని మహిళా సోదరి మనందరూ కూడా కేవలం భువనేశ్వరి గారి కోసం ఈ ప్రాంగణానికి జరిగింది.
కన్న తండ్రి ముఖ్యమంత్రి అయినా భర్త ముఖ్యమంత్రిగా చేసిన ఏనాడు కూడా కించెత్తు దర్పం కూడా చూపించకుండా ప్రభుత్వ కార్యక్రమాల్లో గాని, గవర్నర్ ఇచ్చే కార్యక్రమాల్లో గాని, ఏ కార్యక్రమాలను కూడా తన స్టేటస్ ని ఉపయోగించుకోకుండా ఎంతసేపటికి కూడా సేవ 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 సేవా భావంతో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ను స్థాపించి ఆ ట్రస్ట్ ద్వారా కొన్ని లక్షల మందికి ఆదుకున్న మహాసాధ్వి. ప్రతి ఒక్కరికి కూడా అనేక సేవలు, దాదాపు 23 సేవల్ని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఇవ్వడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా సొంత బిడ్డలలాగా భావించే అమ్మ భువనమ్మ గారు.
ఒక నరకాసుర వధ జరగాలి అంటే శ్రీకృష్ణుడికి సత్యభామ ఉంది, అలాగే నారా chandrababu naidu గారికి భువనేశ్వరి గారు ఉన్నారు.
పులి బిడ్డ నేను, పులి బిడ్డ పులి, చివరి వరకు నేను పులిగానే ఉంటాను. వాళ్ళది ధన బలం, మనది
ప్రజాబలం.
ఆయన కోసం మీరందరూ పడే కష్టం నేను నా కళ్ళారా ఆ 53 రోజులు నేను చూశాను. అందుకే నేను నిర్ణయించుకున్నాను, ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఓదార్చాలి, నేనున్నానని ఆడాళ్ళకి కానీ ఆ కుటుంబం కానీ నేను భరోసా ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను.
దయచేసి అందరూ కూడా సమన్వయం పాటించాలి.
It's very clear that Mr. Naidu has not done anything wrong. So it's quite clear. It's nothing but vendetta politics that's now happening in the state.
అందరూ గట్టిగా నిజం గెలవాలి, నిజం గెలవాలి.
ఈ పోరాటం ఆంధ్రప్రదేశ్ ప్రజల స్వేచ్ఛ కోసం, హక్కుల కోసం ఆయన పోరాటం.
మన జీవితాలు సర్వనాశనం చేశాడు, మన రాష్ట్రం పరువు తీసేసాడు వాడు.
అట్లానే chandrababu naidu గారు నిర్బంధించినప్పుడు 105 మంది బాధతో వాళ్ళు మృతి చెందారు. నేను ఒకటే నిర్ణయించుకున్నాను, నేను తప్పకుండా ఆ 105 మంది కుటుంబాల్ని నేను వెళ్ళి పలకరిస్తాను.
వీడియో నిజం గెలవాలి. ముగింపు సభకు విచ్చేస్తున్న నారా భువనేశ్వరి గారికి మీ అందరి కరతరదలతో వేదిక మీదగా ఆహ్వానిస్తా ఉన్నాం.
గట్టిగా సాంగ్ పెట్టాను, లైట్ సాంగ్ మ్యూజిక్ పెట్టు.
ప్రజలు కానీ చూపించిన అభిమానం, ప్రేమ అదే నాకు శ్రీరామ రక్ష అని అనుకుంటున్నాను.
తమ నేనున్నాననే భరోసా ఇస్తూ నిర్విరామంగా నిజం గెలవాలి యాత్ర.
కార్యక్రమంలో ముందుగా అన్న నందమూరి తారక రామారావు గారికి పూలమాలేసి నివాళులర్పించవలసిందిగా నారా భువనేశ్వరి వారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని కోరుతా ఉన్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. దయచేసి అందరూ కూడా మీ మీ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే నిజం గెలవాలి కార్యక్రమం 203 కుటుంబాలని స్వయంగా పరామర్శించి ఈరోజు కార్యక్రమం దిగ్విజయంగా ముగించుకొని కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించి ఈ రోజు ముగింపు సభకు విచ్చేసిన నారా భువనేశ్వరమ్మ గారికి మీ అందరి తరపున కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో ముందుగా బీజేపీ నాయకురాలు పోలే శాంతి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ సభ ప్రారంభించే ముందల మనందరం మన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు 203 మంది chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు మృతి చెందారు. వాళ్ళే కాకుండా ప్రజలు కానీ ఇతర కార్యకర్తలు ఈ ప్రభుత్వం చేసే అరాచకాలు తట్టుకోలేక మృతి చెందారు. వాళ్ళందరికీ మనం నివాళులర్పించాలి. 2 నిమిషాలు మౌనం పాటించాలని ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను.
దయచేసి అందరూ కూడా రుంచోని 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాం.
దయచేసి అందరూ కూడా మీ మీ కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా మనవి. దయచేసి అందరూ కూడా మీ మీ కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా మనవి. భువనేశ్వరమ్మ గారు ఎప్పుడైతే మన అభిమాన నాయకుడు నారా chandrababu naidu గారిని అరెస్ట్ చేశారో తక్షణమే ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరణించడం జరిగింది. ఈ బాధని తట్టుకోలేక చాలా మంది అనేక చోట్ల మరణిస్తే ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా నేనే స్వయంగా పరామర్శించాలి, వారికి పార్టీ తరపున chandrababu naidu గారి కుటుంబం తరపున మేమందరం కూడా అండగా నిలబడాలని ఆ రోజు నారా భువనేశ్వరి గారు మొదలుపెట్టి మొత్తం రాష్ట్రం మొత్తం కూడా చుట్టి ఈ రోజుకి 203 కుటుంబాల్ని కలిసి వారి సంఘీభావం తెలియజేసి.